రైతుల సంతోషం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం కలిశెట్టిగూడెంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. ఈ ఏడాది శ్రీకాకుళం జిల్లాలో ఐదు లక్షల టన్నుల ధాన్యం కొంటున్నామని మంత్రి వెల్లడించారు. మిల్లర్లు ఎవరైనా రైతులను ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే కఠిన చర్యలు తప్పవని మంత్రి హెచ్చరించారు.
ఇదే రోజున శ్రీకాకుళం జిల్లాలో ఏడు వేల రెండు వందల పదిహేడు మెట్రిక్ టన్ ధాన్యం కొనుగోలు చేశారు. అదే కూటమి ప్రభుత్వం ఈ రోజుకి లక్షా పదిహేను వేల మెట్రిక్ టన్నులు మేము కొనుగోలు చేశాం. అంటే ఎంత తేడా ఉందో చూడండి. అసలు దేశం గురించి, మన ఆహార భద్రత గురించి, తన కుటుంబం గురించి, తన ప్రాంతం గురించి ఆలోచించే వ్యక్తి, అటువంటి రైతుకి అండగా నిలబడపోతే ఇన్ని లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లు కానివ్వండి, ఈ వ్యవస్థ కానివ్వండి, దీనికి కూడా ఉపయోగపడే ఆలోచన కాదు. రాష్ట్ర వ్యాప్తంగా మేము దాదాపు ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మేము కొనుగోలు చేయబోతున్నాం. అందులో భాగంగా ఒక శ్రీకాకుళంలోనే ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రాష్ట్ర ప్రభుత్వం నుంచి, పౌర సరఫరాల శాఖ నుంచి మేము కొనుగోలు చేయబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. గత ప్రభుత్వం ఇన్ని మాటలు చెప్పి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి రైతాంగాన్ని ఇబ్బంది పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. కొంతమంది ఇరవై మూడు శాతం, ఇరవై ఐదు శాతం ఉందని భయపెట్టిస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఆల్రెడీ మేము చెప్పాం, పదిహేడు శాతం అనేది ఒక నిబంధన. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితిలో ఇరవై నాలుగు శాతం ఉన్నా కూడా తీసుకోమని చెప్పాము. రైతుల్ని మాత్రం ఇబ్బంది పెట్టద్దన్నాం. సో మిల్లర్లు కూడా సహకరించాలి. దయచేసి మిల్లర్లు ఎవరు కూడా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టబాకండి. మీరు అక్కడ మిల్లు దగ్గర మాత్రం ఇబ్బంది పెడితే ప్రభుత్వం నుంచి కఠినమైన శిక్ష మీకు అనుభవించే విధంగా మేము తప్పకుండా మేము చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలుపుకుంటూ, ఎప్పుడు కూడా మేము కోరేది రైతు సంతోషంగా ఉండాలి.